హాయ్, చాలామంది పేషెంట్స్ కామన్గా రైజ్ చేసే డౌట్స్, సార్ నాది ఫస్ట్ నార్మల్ సర్జరీ సిజరియన్ డెలివరీ అయింది, ఇప్పుడు నేను నార్మల్ డెలివరీ చేయించుకోవచ్చా? నేను మీ డాక్టర్ క్రాంతి, సీనియర్ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు. ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ సిజరియన్ అయిన వాళ్ళకి సెకండ్ నార్మల్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. సెవెంటీ పర్సెంట్ నార్మల్ డెలివరీస్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. కానీ కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి, అంటే ఎవరికి చేయొచ్చు ఎవరికి చేయకూడదు. ఫస్ట్ ఎవరికి చేయకూడదు చెప్తాను. First delivery C P D. C P D అంటే మనకు వచ్చే ద్వారం చిన్నగా ఉంటుంది చూడండి, అట్లాంటి వాళ్ళకి నార్మల్ డెలివరీ అలో చేయకూడదు. రెండోది, బిడ్డ అడ్డంగా ఉందనుకోండి, అంటే బిడ్డ తల కింద ఉండాల్సింది పోయి తల పక్కన ఉంటుంది, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఉంటుంది, అడ్డంగా ఉంటుంది బిడ్డ, అట్లాంటి వాళ్ళకి నార్మల్కి అలౌ చేయకూడదు. ఇంకో ఇంకోటి కారణం, తల్లికి బీపీ ఎక్కువ ఉందంటే ప్రీ ఎక్లాంప్సియా అంటారు. బీపీ హెవీగా ఉన్న వాళ్ళకి నార్మల్కి అలౌ చేయకూడదు. లేకపోతే కొంతమందికి మాయ కింద ఉంటుంది, మాయ పైన ఉండాల్సిన మాయ కింద లోయర్ సెగ్మెంట్లో ఉంటుంది, లేకపోతే వచ్చే ద్వారాన్ని కవర్ చేసి ఉంటుంది, అట్లాంటి వాళ్ళకి నార్మల్కి అలౌ చేయరు. ఇట్లాంటి వాళ్ళకి మనం నార్మల్ చేసుకోవడం రిస్క్. ఇప్పుడు ఎవరికైతే చేసుకోవచ్చో చెప్తాను. అంటే నాన్ రికరెంట్ కండిషన్స్ అంటారు. కొన్ని నాన్ రికరెంట్ కండిషన్ అంటే ఫస్ట్ డెలివరీ బిడ్డ కడుపులో మస్ట్ లెట్టిన కూర్చున్నా కానీ దొడ్డి కూర్చున్నా కానీ అంటే ఫీటల్ డిస్ట్రెస్ అంటారు. అట్లాంటప్పుడు గుండె స్లో అయిపోతుంది, అట్లాంటి వాళ్ళకి ఎమర్జెన్సీకి సర్జరీ చేస్తాం. రెండోది, ఎదురు కాలువల కోసం ఆపరేషన్ చేసి ఉంటాం, అంటే ఎదురు కాలువ రెండోసారి ఎదురు కాలు రావాలని రూల్ ఏం లేదు, అట్లాంటి వాళ్ళకి నార్మల్ ట్రై చేసుకోవచ్చు. మూడు, ద్వారం కానీ బాగుందనుకోండి, బెడ్ వచ్చే ద్వారం అడిక్వేట్గా ఉందంటే నార్మల్ ట్రై చేసుకోవచ్చు. లేదు ఫస్ట్ సిజరిన్ అంటే సిజరిన్ ఫస్ట్ ఒకటి రెండు వాటికి కూడా సిజరిన్ రిపీట్ చేసుకోవచ్చు. లేదు మూడు నాలుగు సిజరిన్ చేసిన వాళ్ళకైతే చేయము. వీటిలన్నిటికీ మనం నార్మల్ ట్రై చేసుకోవాలి. ఎప్పుడన్నా కానీ ఫస్ట్ సర్జరీ రికార్డ్స్ ఎప్పుడు భద్ర పెట్టుకోవాలి. భద్ర పెట్టుకుని సెకండ్ సర్జరీకి డాక్టర్ చూపిస్తే దాంట్లో చాలా వరకు మనకు తెలుస్తుంది ఫస్ట్ సర్జరీస్ ఎందుకు సర్జరీ చేసాము, ఫస్ట్ సిజరియన్ సెక్షన్ ఏ కారణం వల్ల సిజరియన్ చేసాము. సో ఎప్పుడన్నా కానీ ఫస్ట్ డిశ్చార్జ్ సమ్మరీ ఇచ్చి ఉంటారు కదా, ఆ డిశ్చార్జ్ సమ్మరీ జాగ్రత్త రెండో డెలివరీకి కూడా భద్ర పెట్టుకోవాలి. దాంట్లో చాలా మనకు మీరు మర్చిపోయి ఉండొచ్చు ఎందుకు సర్జరీ చేసి ఉండొచ్చు అని, కానీ మనం ఆ రికార్డింగ్లో ఉండి మనం రాసి పెట్టుంటాం, ఫస్ట్ డాక్టర్ రాసి పెట్టుంటాం. సో సెకండ్ ట్రీట్ చేసే డాక్టర్ దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు, నార్మల్ డెలివరీ చేయొచ్చా సర్జరీ చేసుకోవచ్చా. ఇప్పుడు నార్మల్ డెలివరీ చేస్తే వచ్చే నష్టాలు చెప్తాను. అంటే ఎందుకు నార్మల్ డెలివరీ చేయరు, సెవెంటీ పర్సెంట్ నార్మల్ డెలివరీ అయిపోతుంది. కొన్ని కండిషన్స్ నేను ఇప్పుడు చెప్పాను కదా కండిషన్స్, ఇప్పుడు బెడ్ అడ్డంగా ఉన్నా లేకపోతే ద్వారం సరిగ్గా చిన్నగా ఉన్నా అట్లాంటి వాళ్ళకి నార్మల్ డెలివరీ చేస్తే ఏం ప్రమాదం చెప్తాను. సో ఫస్ట్ సర్జరీ చేసింది కింద కింద గర్భసంచి కిందకు వస్తాం అనమాట. అది చాలా వీక్గా ఉంటుంది, పల్సంగా ఉంటుంది. సో పల్సంగా అంటే maximum two point three millimetres కన్నా పైన ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం స్కార్ రేప్చర్ అంటే డేసెన్స్ పగిలే ఛాన్స్ తక్కువ ఉంటుంది. టూ పాయింట్ త్రీ మిల్లీమీటర్స్ కన్నా తక్కువ ఉండే వాళ్ళకి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది రిస్క్. సో ఎప్పుడైతే పెయిన్స్ వస్తాయో ఆ కంట్రాక్షన్స్కి ఇది స్కార్ వీక్గా ఉండడం వల్ల అక్కడ పగులుతుంది. ఆ పగలడం వల్ల కింద వెజైనల్ డెలివరీ కావాల్సిన అంటే మానవ నుంచి రావాల్సిన బిడ్డ పొట్టలోనే గర్భసంచిలోంచి పగిలి బయటకు వచ్చేస్తుంది. పగిలి అక్కడ బిడ్డ చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇంకోటి, పగిలిన దగ్గర ఓవర్ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లోపల లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోతుంది. ఇంటర్నల్ బ్లీడింగ్ అంటే ఈ పొట్టలోనే బ్లీడింగ్ అయిపోతుంది, అది మనం బయట నోటీస్ చేయలేం. సో అట్లాంటప్పుడు సడన్గా బీపీ డౌన్ అయిపోయి షాక్లోకి వెళ్ళి చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడన్నా కానీ ఫస్ట్ సిజరియన్ డెలివరీ అన్నప్పుడు చిన్న పెయిన్స్ వచ్చినా కానీ వెంటనే హాస్పిటల్కి వచ్చి మీ డాక్టర్ని కన్సల్ట్ కాండి. ఎప్పుడన్నా కానీ ఇట్లా సిజరియన్ డెలివరీ చేసి ఫస్ట్ సిజరియన్ డెలివరీ అయినా రెండో డెలివరీకి వచ్చినప్పుడు ఒక టూ వీక్స్ ముందే అడ్మిట్ చేసుకొని ఎలక్టివ్ సర్జరీస్ చేస్తాం. అంటే ఎప్పుడు సర్జరీస్ చేయాలనిపిస్తే, అంటే నేను చెప్పిన క్రైటీరియాస్ ఫిట్ కాకపోతే. సో మీకు చెప్పే పాయింట్స్ ఏంటంటే, ఎప్పుడన్నా కానీ ఫస్ట్ డెలివరీస్ సర్జరీ అయినప్పుడు రెండోది హై రిస్క్ కింద కన్సిడర్ చేసుకుని రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటూ డాక్టర్ సలహా తీసుకుంటూ ప్లస్ పాత రిపోర్ట్స్ అన్నీ జాగ్రత్తగా ఎత్తిపెట్టుకోవడం వల్ల మనం ఈ కాంప్లికేషన్స్ అన్నీ అవాయిడ్ చేసుకోవచ్చు. Thank you.